యూ హ్యావ్ టు చూస్ వన్ అంటే సినిమా కాదు క్యారెక్టర్ సినిమా అంటే డెఫినెట్లీ విల్ చూస్ చూసుకోవాలి ఈ రెండే క్యారెక్టర్స్ చెప్పారు జర్నలిస్ట్ క్యారెక్టర్ అండ్ చామంతి క్యారెక్టర్ చామంతి

మూవీ అనలేదు బ్రో నేర్ అది క్యారెక్టర్ ఓన్లీ క్యారెక్టరే పుష్పర్ ఆర్ లాట్ ఆఫ్ ఆస్పెక్ట్ యాక్టర్ షూట్ అంటే పుష్ప నాకు అవసరం No, no i'm saying uh, pushpa because pushpa elagurana di nobody needs to push it no i'm not talking about that for my uh, career i need pushpa and yeah. if any given a day if i had to pick i'll pick pushpa only because that will అచ్చా పుష్పలో వేరే స్టార్ కాస్ట్ ఏం లేదు మైత్రి లేదు చామంతి చామంతి రోలే నేను నేను చేసుకుంటా చేసిన రోల్ ని పుష్ప తర్వాత అంటే డిసెంబర్ మంత్ మీకు ఒక గోల్డెన్ ఆపర్చునిటీ అనేది కూడా మీ లైఫ్ లో ఇవ్వబోతుంది అనుకోవచ్చు హరికథ రాబోతుంది అండ్ దాంతోపాటు పుష్ప బోత్ ఆర్ గోమింగ్ ఇన్ డిసెంబర్ హౌ ఎక్సైటెడ్ యు ఆర్ ఎక్సైటెడ్ భయం భయమా భయం ఎందుకు నర్వస్ భయమే మరి యూనో హౌ ఇట్ కమ్స్ అవుట్ హౌ పీపుల్ విల్ సి వాళ్ళు ఎలా దాన్ని రిసీవ్ చేసుకుంటారు బాగుంటా బాగోదా ప్రతి ప్రతి సిరీస్ కానీ సినిమా గానీ ఒక ఎగ్జామ్ లాగే పాట్నాలో జరిగిన ప్రీ రిలీజ్ ఈవెంట్ కానీ ట్రైలర్ లాంచ్ ఈవెంట్ రెస్పాన్స్ చూసేటప్పటికి హౌ యూ అంటే ఐ వెంట్ లైక్ క్రేజీ చూడగానే ఏంటిది జనాలు ఏంటి పాట్నాలో రావడం ఏంటి ఇంకనో తెలుగు వాళ్ళు వెళ్ళారంటే అనుకోవచ్చు అసలు ఎక్కడోళ్ళు వాళ్ళు వాళ్ళు ఎవరు కూడా ఎవరికి తెలియదు పుష్ప అంటే ద క్రేజ్ దట్ పీపుల్ హావ్ ఫర్ పుష్ప నెక్స్ట్ లెవెల్ అంటే అది క్రియేట్ చేసిన సుకుమార్ గారికి కానీ అది క్రియేట్ చేసిన బన్నీ గారికి కానీ జోహార్ గ్రేట్ ఏంటంటే మనం పాన్ ఇండియా మార్కెట్ చూసాం బట్ నవ్ పుష్ప ఇస్ గోయింగ్ టు టార్గెట్ ద గ్లోబల్ మార్కెట్ నాట్ ఓన్లీ పుష్ప సార్ లేదు సారీ పుష్ప కదా మీరు సౌత్ ఇండియా నుంచి ఏమి వచ్చినా దే ఆర్ లైక్ ఈవెన్ సలార్ వచ్చినప్పుడు యా అంటే ఇప్పుడు మీరు అంటే పాట్నాలో తెలుగు వాళ్ళు మనకి ఇప్పుడు సింహాద్రికి తారక్ సార్కి ఎట్లా వచ్చారో మనం చూసాం హిందీ వాళ్ళు ఇప్పుడు చూస్తున్నారు అంటే వన్స్ దే డిడ్ దిస్ ఇప్పుడు అమితాబ్ సార్ ధర్మేందర్ సార్ ఉన్నప్పుడు ఆ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉండేది ఆ తర్వాత ఇట్స్ మై పర్సనల్ థాట్ వీళ్ళంతా బాలీవుడ్ వాళ్ళంతా రూట్స్ వదిలేసి కాస్త హాలీవుడ్ స్టైల్లో వెళ్ళారేమో దట్స్ వై ఇప్పుడు అంతే కదా ఇప్పుడు మనం అంతా ఒక కామన్ పీపుల్ మనకి ఇప్పుడు నాట్ కామెంటింగ్ అని ఎనీథింగ్ బట్ స్టూడెంట్ ఆఫ్ ద ఇయర్ చూస్తే నేను ఎక్కడ కనెక్ట్ అవ్వను నేను కనెక్ట్ అవ్వను నా కాలేజ్ ఎలా ఉండదు మీరు చూసారు స్టూడెంట్ ఆఫ్ నా కాలేజ్ ఎలా ఉండదు అంటే అదే కుంభలింగి నైట్ చూపించండి నేను బిందాస్ కనెక్ట్ అవుతా అంటే మెజారిటీ ఆఫ్ ద పర్సన్స్ కానీ మన పీపుల్ కానీ సో ఆ కైండ్ ఆఫ్ నుంచి వచ్చారు కాబట్టి కనెక్ట్ అంటే హీరో హీరో కనెక్ట్ అయ్యారు చాలా మంది మన పుష్ప క్యారెక్టర్ ఎనీ సినిమా టు మేక్ ప్లేస్ లో వాడిని వాడు అప్పుడు దట్ సినిమా ఇస్ నెక్స్ట్ లెవెల్ అండ్ పుష్ప ఇస్ సో లవ్డ్ బాని గారు సో లవ్డ్ బికాస్ ఆఫ్ హిస్ రియలిస్టిక్ పర్ఫార్మెన్స్ అండ్ వెరీ క్లోజ్ టు ద రియాలిటీ అండ్ అంటే కామన్ గ్రౌండ్ లో ఉంది అందరూ కనెక్ట్ అయ్యే ఒక రోల్ అండ్ మన రష్మికా క్యారెక్టర్ కూడా అంతే కదా ప్రతి అమ్మాయి ఉంచుకుంటుంది అదే రోల్లో మాకు అలాంటి పుష్ప అలాంటి హస్బెండ్ నేను అలాంటి అమ్మాయిని ఐ థింక్ ఇట్స్ వెరీ నైస్ ఆల్సో ద సాంగ్స్ ఆల్సో ఇట్స్ వెరీ గుడ్ ఎక్కడికి వెళ్ళినా గానీ ఆ బస్ మాత్రం కనిపిస్తూ ఉంది అండ్ మీరు త్రీ రోజెస్ తర్వాత సో ఆ త్రీ రోజెస్ అనేది కంప్లీట్లీ రామ్ కామ్ ఇప్పుడు చూస్తే హరికథ ఏమో ఇట్స్ మైథలాజికల్ మైథలాజికల్ ఉంది అండ్ యాక్షన్ ఉంది క్రైమ్ ఉంది ఇలా అన్ని ఆస్పెక్ట్స్ తీసుకున్నారు రామ్ కామ్ మాత్రం అక్కడ తీసారని ఇక్కడ వదిలిపెట్టేసినట్టున్నారు సో ఏంటి ఈ చేంజ్ ఓవర్ ఏంటి వాట్ హ్యాండ్ ఆఫ్టర్ త్రీ ఇయర్స్ తీసిన తర్వాత నాకు ఏదో ప్రొడక్షన్ హౌసెస్ నుంచి కాల్స్ వచ్చాయో లైక్ మీరు ఏం తీసినా ఒక నలుగురు ప్రొడ్యూసర్స్ కాల్ చేస్తారు కదా సో అప్పుడు నేను ఎక్కడికి వాళ్ళు అడిగిన క్వశ్చన్ ఒకటే సైన్ చేద్దాము ఒక నా దగ్గర ఫలానా హీరోయిన్ డేట్స్ ఉన్నాయి మీరు వెళ్ళి కట్ చెప్పండి అని ఐ వెంట్ విత్ స్క్రిప్ట్ ఆఫ్ యాక్షన్ రవి యాక్షన్ కథ తీసుకొని ఇప్పుడు ఫలానా ఇప్పుడు చాలా కెర్ పిలిచారంటే నేను రెడీ చేసుకున్నాం ఇప్పుడు సార్ చెప్తే ఒక పదిహేను నిమిషాలు కథ చెప్దాం ఇట్లా హీరో ఈ ఈ మూడ్లో ఉన్నా నేను సార్ కూర్చొని నాన్న మన దగ్గర ఫలానా మేడం ఉన్నారు ఫలానా మేడం ఉన్నారు మీరు మీరు లైన్ ఉన్నా చెప్పండి తర్వాత మనం డెవలప్ చేద్దాం అన్నారు సార్ నా కథ ఉంది సార్ హీరో నువ్వు ముగ్గురిని హ్యాండిల్ చేసా సో నాకు అక్కడ ఏమైందంటే అక్కడ రిలీజ్ అయింది ఆ ప్రొడ్యూసర్స్ నన్ను ఎన్లైట్ చేశారు నువ్వు ముగ్గురు హీరోయిన్స్ ని హ్యాండిల్ చేసావు సో యూ కెన్ హ్యాండిల్ హీరోయిన్ ఈజీలీ ఓకే నువ్వు చేసిన షార్ట్ ఫిల్మ్స్ అన్ని హీరోయిన్ బేస్ అని దెన్ ఐ లుక్ బ్యాక్ అండ్ సా యాక్చువల్లీ విమెన్ క్యారెక్టర్స్ అన్ని చాలా స్ట్రాంగ్ రాసుకుంటూ వచ్చాను సో నాకు అప్పుడు అనిపించింది లేదు లేదు ఐ నీడ్ టు బ్రేక్ దిస్ అండ్ నా క్లోజ్ సర్కిల్ ఎవరైతే ఉన్నారో నా ఫ్రెండ్స్ అండ్ వాళ్ళు కూడా అయిపోయారు ఇంకొక ఫీమేల్ తీసామంటే అంటే నువ్వు ఫీమేల్ డైరెక్టర్ లోకి వెళ్ళిపోతావు యా ఫీమేల్ సెంట్రిక్ సెంటర్ నాకు ఎవరన్నా ఉంటే మ్యాగీ ఉన్నాడు కదా అంటే ఇప్పుడు ఆదివాసీ కి దివినే దివినే అన్నట్టు ట్రూ సో ఆ ఇద్దరు ముగ్గురు ప్రొడ్యూసర్స్ అనే వరకు నాకు అనిపించింది జస్ట్ ఇది ఎక్కడో కొడుతుంది అని అండ్ ఆ ప్రాసెస్ లో నేను చేయట్లేదు ఓన్లీ బుక్స్ అవి చదువుతున్నప్పుడు నాకు ఓ రోజు కాల్ వచ్చింది అనుగర్ నుంచి ఒక కథ వినండి అన్నారు నేను పిఎంఎఫ్లో కథ వింటే ఐ జస్ట్ వావ్ దిస్ ఈస్ ద కైండ్ ఆఫ్ స్టోరీ ఐమ్ లుకింగ్ ఫర్ ఓకే చెప్పాడు నేను అనుకున్నాను ఇది రాబోయ్ మనం ప్యాత్ బ్రేక్ చేయడానికి సో హియర్ ఐ షో వాట్ ఐఎమ్ క్యాపబుల్ ఆఫ్ ఓకే ఇప్పుడు ఇప్పుడు ఇది చూసి జడ్జ్ చేయండి నన్ను ఎట్లీస్ట్ అంటే నేను యాక్షన్ సినిమాలు తీయగలనా లేదా అని మీరు అంటే త్రీ రోజులు నేను యాక్షన్ చూసినానికి ఏం లేదు ఏం చేస్తే ఏమి ఉండదు అక్కడ ఏం కనిపిస్తుంది ఇట్స్ కంప్లీట్ ఒక టోన్ లో వెళ్ళిపోతుంది ఎగ్జాక్ట్లీ దట్స్ ఇన్ త్రీ విమెన్ ఎమోషన్స్ అది కూడా బట్ ఫన్ తో కవర్ చేశాము ఇది కంప్లీట్లీ ఎమోషన్ విత్ హరికథ ఒక డ్రామా డ్రామా టు వాచ్ డ్రామాలో ఒక పెద్ద డ్రా నడుస్తూ ఉంటుంది దాంట్లో మెయిన్ డ్రామా రన్నింగ్ జోనెట్ వెళ్ళి వాచ్ వెళ్ళి వాచ్ ఒక రిలేషన్షిప్ సో కానీ ఇదంతా ఉంటుంది ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్ ఎవ్రిథింగ్ ఎమోషన్ హ్యుమన్ ఎమోషన్ ఈ సర్వింగ్ కాస్తలేషన్ మా కాన్సన్ట్రేషన్ అంతా హ్యూమన్ ఎమోషన్స్ చుట్టూ తిరిగే కథే అయి ఉండాలి ఓకే అంతే నైస్ అండ్ కమింగ్ టు ద పుష్ప సో పుష్ప అది వదిలిపెట్టలేకపోతున్నాం అది కథ ఇంటర్వ్యూ చేస్తున్నట్లేదు ఇది పుష్ప ఇంటర్వ్యూ చేస్తున్నట్టు ఉంది ఐ గెట్ బజ్ నో ప్రాబ్లం యా ఐ యామ్ హ్యాపీ పుష్ప మూవీలో ఫస్ట్ పార్ట్ లో లేరు సెకండ్ పార్ట్ లో వచ్చేసారు సో వెన్ యు గాట్ దట్ ఆపర్చునిటీ సో ఏమనిపిస్తుంది ఇది ఈజీగా రాలేదు నాకు లైవ్ షో బిగ్ బాస్కి వెళ్ళినప్పుడు ఓ పది ఇంటర్వ్యూలు అయినాయి కన్విన్స్ చేయాలి అందరితో ఇంటర్వ్యూ సైకియాట్రిస్ట్ తో కూడా ఇంటర్వ్యూ డాక్టర్ తో ఇంటర్వ్యూ ఇలా ఉంటాయి అనమాట అలాగా పుష్ప ఇట్స్ నాట్ ఈజీ ఇంత పెద్ద పెద్ద లైన్స్ పెద్ద పెద్ద పేపర్స్ అలా ఓ మూడు నాలుగు సార్లు నేను నాతో లుక్ టెస్ట్ చేశారు మూడు నాలుగు సార్లు ఆడిషన్ చేసి దాని తర్వాత ఇంకో రెండు మూడు సార్లు లుక్ టెస్ట్ చేసి దాని తర్వాత ఇక్కడ నుంచి రామోజీ ఫిలిం సిటీ అక్కడ లుక్ టెస్ట్ చేసి అలాగా ఇట్స్ నాట్ ఈజీ అలా చాలా చేసి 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 దాంధ్రతో రోల్ అంటే ఫర్ దట్ రోల్ ఐ వాజ్ బియాండ్ ఐ వాంట్ ఎనీథింగ్ ఫర్ దిస్ లుక్ టెస్ట్ కాదు ఆడిషన్ కాదు ఎన్న చేయండి ఏదన్నా చేయండి ఐ వాంట్ బీ దేర్ ఇన్ ద సినిమా బికాస్ దట్ ఈస్ దట్ ఈస్ ద సినిమా ఐ ఆల్వేస్ వాంటెడ్ టు వర్క్ అండ్ పుష్ప వన్ చూసిన తర్వాత ఇలాంటి సినిమా కదా చెయ్యాలి ఇలాంటి సినిమాల్లో కదా ఒక కనిపించాలి బికాస్ పాన్ ఇండియా ఆ హిందీ వాళ్ళందరూ ఎంత క్రేజ్ అయిపోతున్నారు తెలుగు వాళ్ళకే కాదు హిందీ వాళ్ళకి కూడా తెలియాలంటే ఇలాంటి ఒక సినిమా అలా ఉండాలి అని యాక్టర్ కి అంతకు మించి ఏముంటది యూ ఐ వాంట్ బి సీ ఇన్ ఎవ్రీ జాతర ఎపిసోడ్ ఎలా ఉండబోతుందంటారు గిలిపోతే థియేటర్ నెక్స్ట్ లెవెల్ ఉంటది ఉంటుంది ఆ సీన్ లో నేను లేను బట్ అసలు జాతర సీన్ అని అందరూ జాతర ఒక్కదాన్నే హైలైట్ చేస్తారు కదా జాతర సీన్ లాంటి సీన్లన్నీ సినిమాలు చాలా ఉన్నాయి సో కనుల పండగ సినిమా అంతా చాలా చాలా నెక్స్ట్ లెవెల్ సీన్స్ ఉన్నాయి సో ఎక్కడ ఇదొకటే హైలైట్ అయిపోయి మిగతా ఎవ్రీ వేర్ ఇట్ ఇస్ నెక్స్ట్ లెవెల్ అండ్ సార్ టేక్స్ అ లాట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఇన్ ఎవ్రీ స్మాల్ మైన్యూట్ చిన్న చిన్న విషయాల్లో కూడా చాలా చాలా కేర్ తీసుకొని చేస్తారు సో జర్నలిస్ట్ సెలెక్ట్ చేయడానికి ఒక పది రోజులు అలా అది లుక్ టెస్ట్ చేస్తే అసలు మిగతా క్యారెక్టర్స్ కి గానీ ఆ హీరో ఎంత కష్టపడి ఉంటాడు నేను కల్లార చూసాను నేను హీరో కష్టపడ్డా బన్నీ ఇలా మామూలుగా సైలెంట్ గా ఉండడు తను తన డైలాగ్ ప్రిపేర్ అవుతూ ఉంటాడు స్లాంగ్ తో పాటు డైలాగ్ చెప్పడము బాడీ పోస్చర్ మెయింటైన్ చేయడము కంటిన్యూస్ గా చేస్తూనే ఉండడం ఆయన చూస్తామా ఆయన హీస్ ఆల్వేస్ working in his mind. Hmm.